గర్వభంగం చందమామ కథ. పూర్వం హిమాచల ప్రాంతంలో ఒక బలవంతుడైన రాజు ఉండేవాడు. అక్కడ జనసామాన్యం అతి పేదవాళ్లు. ఆ ప్రాంతంలో ఒక ఇంద్రజాలికుడు ఉండేవాడు. వాడు తన ఇంద్రజాలంతో తన సాటివారికి వినోదము ఆనందము కలిగిస్తూ ఉండేవాడు. వాడు కలిగించే భ్రమల మూలంగా కష్టజీవులకు రాజోచితమైన విందు భోజనాలు చేసినట్టు, నందనవనంలో విహారాలు చేసినట్టు, అప్సరసులు తమ వరించినట్లు తోచి తాత్కాలికంగా కొంత ఆనందం కలిగేది. పెళ్లి చేసుకునేటందుకు, భార్యాబిడ్డలను పోషించుకునేటందుకు శక్తి లేని వాళ్ళు ఇంద్రజాల మహిమ వల్ల తాము సంసారాలు చేస్తున్నట్లు భ్రమపడి కొంచెం సేపు పాటు ఆ ఆనందం అనుభవించేవాళ్లు. ఇంద్రజాలకుడి పేరు రాజుగారి దాకా వెళ్ళింది. ఆయన ఒకరోజు అతన్ని పిలిపించి, నీ వద్ద గొప్ప ఇంద్రజాల విద్య ఉన్నదట, నాకు కూడా చూపించు అన్నాడు. మహాప్రభు, నా విద్య పామరుల కోసం కాని తమ వంటి వారికి కాదు అన్నాడు ఇంద్రజాలికుడు. అదేదో నన్ను కూడా చూడని, నేనే అడుగుతున్నాను కదా, నీకింకా సంకోచం ఎందుకు అన్నాడు రాజు. నాకు తమరు అభయపత్రం రాసిస్తే తరువాత నా విద్య తమకు చూపిస్తాను అన్నాడు ఇంద్రజాలికుడు. రాజు ఆ ప్రకారమే పత్రం రాసి దానిపై సంతకం చేస్తుండగా రాజభవనం వెలుపల నుంచి జనం కలకలము, గుర్రాల సకిలింపులు వినిపించాయి. రాజు కిటికీలో నుంచి చూసేసరికి తన భవనం చుట్టూ గల బీడిలో ఒక ప్రక్కగా ఎవరో మనుషులు గడ్డి కోస్తూ కనిపించారు. అనుమతి లేకుండా గడ్డి కోసుకునే ఆ దుర్మార్గులను వాళ్ళ గుర్రాలను పట్టి జరజర ఈడ్చుకురండి అని ఆయన తన భటులను ఆజ్ఞాపించాడు. రాజభటులు బయటికి వెళ్లేసరికి బయట మైదానం మీద వేలాది జనం ఏవేవో పనులలో నిమగ్నులై కనిపించారు. అంతటా డేరాలు వేసి ఉన్నాయి. ఆ ప్రాంతమంతా సైనిక శిబిరంలా ఉంది. ఒక పెద్ద డేరా ముందు ఒక బంగారు సింహాసనము, ఒక వెండి సింహాసనము వేసి ఉన్నాయి. ఇదంతా చూసేసరికి రాజభటులకు కంపరం పుట్టింది. వాళ్ళు తమ కేసు వచ్చే నీళ్ల కావిడివాణ్ణి ఎంతో మర్యాదగా, అయ్యా మీరంతా ఎవరు, ఏ పని మీద దయచేశారు అని అడిగారు. మేమందరము పాతాళలోకం నుంచి వస్తున్నాము, నాగరాజు గారి పరివారం. అదుగో ఆ కనబడే సింహాసనాలు పాతాళ రాజుగారిది, ఆయన కుమారుడిదీను అన్నాడు నీళ్ల కావడివాడు. భటులు ఈ వార్తను రాజుకు నివేదించారు. రాజు విస్మయం చెంది, నాగరాజుగారే దయచేశారా? అయితే అవశ్యం వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి. నా ప్రజలు ఆయనను పూజిస్తారు, పిల్లలకు ఆయన పేరు పెట్టుకుంటారు అనుకుని మంచి మంచి కానుకలు వెంట పట్టించుకుని తన పరివారంతో పెద్ద డేరా వద్దకు వచ్చాడు. ఇప్పుడు ఆ డేరా ముందు సింహాసనాల్లో పాతాళరాజు ఆయన కొడుకు కూర్చుని ఉన్నారు. రాజుగారు నాగరాజు ముందు సాష్టాంగపడి, ఓ పాతాళ లోకేశ్వర, తమరు ఏమి పని మీద మా ప్రాంతాన్ని పావనం చేయవచ్చారు అని అడిగాడు. దానికి నాగరాజు ఇలా చెప్పాడు. నేను మా తోటలో ఒక ఫలవృక్షం నాటి ఎంతో శ్రద్ధగా పెంచాను. అది పెరిగి పెరిగి స్వర్గలోకం దాకా ఎదిగి అక్కడ కొమ్మలు వేసింది. ఇప్పుడు ఆ చెట్టు కాపుకు వచ్చింది. దాని పళ్లను దేవతలు ఆరగించేస్తున్నారు. నాకు ఒక్కటి దక్కటం లేదు. ఆ పళ్లలో నాకు సగభాగం ఇవ్వమని అడగటానికి బయలుదేరిపోతూ ఇక్కడ మజిలీ చేశాను. ఈ మాటలు వినేసరికి రాజుకు పరమానందం కలిగింది.
నాగరాజు తన ఇంటి పరిసరాల్లో మజిలీ చేయటమే ఒక మహాభాగ్యం. ఈ అవకాశాన్ని మరింత బాగా ఉపయోగించుకుందామనే ఉద్దేశంతో రాజు, ఓ పాతాళ లోకేశ్వర, మనము మనము రాజులము, తమకొక కొడుకున్నాడు, నాకు చక్కని చుక్కలాంటి కూతురున్నది. వీరిద్దరికీ వివాహం జరిపినట్లయితే ఉభయ పక్షాలకు ఎంతో లాభం, ఏమంటారు అన్నాడు నాగరాజుతో ఎంతో వినయం కనబరుస్తూ. ఇందుకు నాగరాజు సమ్మతించి ఇలా అన్నాడు. అలా అయ్యే ఫంక్షన్లో నేను నా కుమారుణ్ణి మీ వద్దనే విడిచి స్వర్గానికి వెళ్తాను. ఎందుకంటే దేవతలు నా మాటలు వినిపించుకోక అహంకరించినట్లయితే యుద్ధం కూడా జరగవచ్చు. వీడు మీ వద్ద ఉంటేనే క్షేమం. నేను తిరిగి వచ్చేదాకా ఆకాశం కేసి ఒక కన్నుంచండి. తర్వాత నాగరాజు తన పరివారంతో సహా వెళ్ళిపోయాడు. రాజుగారు తన కాబోయే అల్లుణ్ణి తన భవనానికి తెచ్చేసుకున్నాడు. కొద్ది రోజులయ్యాక ఆకాశం నిండా మబ్బులు కమ్మాయి. ఉరుములు మెరుపులు సాగాయి. ఆ మబ్బుల వెనుక నుంచి శవాలు, తెగిన చేతులు, కాళ్ళు, తలలు, మొండాలు పడసాగాయి. జనం గాబరా పడిపోయారు. ఇంతలో ఒక శిరస్సు తెగిపడింది. అది నాగరాజు శిరస్సు అనటానికి సందేహమేమీ లేదు. రాజుగారు కంగారు పడ్డారు. దేవతలు నాగరాజును యుద్ధంలో పరిమార్చారు. కాని ఈ సంగతి తన కాబోయే అల్లుడికి తెలిస్తే బావురమంటాడు. అందుచేత రాజుగారు ఇంటి వెలుపల మైదానంలో చితి పేర్పించి అందులో నాగరాజు శిరస్సు దహనం చేయించాడు. నాగరాజు కొడుకు రాజభవనపు కిటికీలో నుంచి బయటకు చూసి ఆ మంటలేమిటి అని అడిగాడు. అమాయకురాలైన దాసీది ఆ ప్రశ్న విని, మీకివేవీ తెలీదా? దేవతలు మీ నాన్నగారి శిరస్సు నరికి కింద పడేశారు. దాన్ని మా రాజుగారు దహనం చేయిస్తున్నారు అన్నది. ఈ మాట వింటూనే నాగరాజు కొడుకు బయటకు పరిగెత్తి ఆ మంటల్లో దూకి బూడిదైపోయాడు. అతన్ని ఆపటం ఎవరికీ సాధ్యం కాలేదు. కొద్ది రోజులు గడిచాయి. నాగరాజు స్వర్గం నుంచి సపరివారంగా తిరిగి వచ్చాడు. రాజుగారి గుండె ఆగిపోయినంత పని అయింది. కాళ్ళు చేతులు వణుకుతూ ఆయన నాగరాజు గుడారం వద్దకు వెళ్ళాడు. మొదట్లో ఆ దేవతలు నాకు పళ్లల్లో వంతివ్వమనేశారు. నేను ఊరుకుంటానా? యుద్ధం చేశాను. అంతలో మహేశ్వరుడు వేంచేసి మాకు మాకు రాజీ చేసేశాడు. ఆ మీదట వాళ్ళు నాకు పళ్లల్లో సగం ఇవ్వటానికి ఒప్పుకున్నారు. అన్నట్టు నా కొడుకు ఏడి? నన్ను చూడటానికి మీ వెంటవాడు కూడా రాలేదే అన్నాడు నాగరాజు చుట్టూ చూసి. రాజుగారు చేతులు నులుముకుంటూ గద్గద కంఠంతో జరిగిందంతా ఆయనకు చెప్పుకున్నాడు. అంతా విని నాగరాజు ఉగ్రుడైపోయి నోట నురుగులు కక్కుతూ చివాలున లేచి, ఏమిటి అర్థం లేని మాటలు? నేను బతికే ఉంటిని కదా. నిన్ను నమ్మి నా కొడుకును వదిలిపోతే వాణ్ణి చావనిస్తావా? వాడి ప్రాణానికి నీ ప్రాణం పుచ్చుకుంటాను అని గర్జించాడు. రాజు నేలపై పడి సాష్టాంగపడి, ఓ పాతాళలోకేశ్వర, శరణు శరణు, మీ కుర్రవాడు ఎలాగో చనిపోయాడు, నా ప్రాణం తీయవద్దు, నాకున్న సర్వస్వము పుచ్చుకోండి, రక్షించండి రక్షించండి అని ఏడ్చాడు.
ఏమిటది? లేలే, తల ఎత్తి నాకేసి చూడు అని నాగరాజు అనటం అతడికి వినిపించింది. రాజు తల ఎత్తి చూశాడు. ఎవరూ లేరు. బీడు నిర్జనంగా ఉన్నది. రాజుకెదురుగా ఒక ఎత్తైన రాతి మీద ఇంద్రజాలకుడు కూర్చుని ఉన్నాడు. ఈ జరిగిందంతా ఇంద్రజాలమేనని రాజు గ్రహించాడు. ఆయనకు పట్టరాని ఆగ్రహం వచ్చి వాణ్ణి హతమార్చాలనిపించింది. కాని వాడు అభయపత్రం ముందే పుచ్చుకుని ఉండడం చేత అతన్ని ఏమీ చేయలేకపోయాడు. అంత బలవంతుడైన రాజుగారి చేత సాష్టాంగం చేయించుకున్నందుకు ప్రజలు ఇంద్రజాలకుణ్ణి మరింతగా అభినందించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.